liver డ్యామేజ్ అయిన తర్వాత మనిషి బతికే ఛాన్సెస్ ఉంటుందంటారా?
సి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, liver కంప్లీట్గా డ్యామేజ్ అయిపోతే సిరోసిస్ ఆఫ్ liver, ఇందాక మనం మాట్లాడుకునే ప్యాటర్న్లో క్రానిక్ liver డిసీజ్, దీర్ఘకాలికంగా ఏదన్నా ప్రాబ్లం ఉండి అది నెమ్మదిగా chronic liver disease cirrhosis of లివర్కి progress అవుతుంది.
అవును సార్. మ్మ్.
సిరోసిస్ ఆఫ్ లివర్లో ఎప్పుడైతే కాంప్లికేషన్స్ వస్తాయో, నేను చెప్పిన సిమ్టమ్స్, దాన్ని డీకాంపెన్సేటెడ్ సిరోసిస్ అంటాం జరుగుతుంది. వెల్ కాంపెన్సేటెడ్ సిరోసిస్ ఉన్న పేషెంట్స్ ఎవరైనా సరే ఇనీషియల్గా ఈరోజు డయాగ్నోస్ అయితే దగ్గర దగ్గర ఎనిమిది నుంచి తొమ్మిది సంవత్సరాలు వీళ్ళ లైఫ్ స్పాన్ ఎక్స్టెండ్ అవుతుంది. డీకాంపెన్సేటెడ్ సిరోసిస్ ఎప్పుడైతే కాంప్లికేషన్స్ వచ్చిన తర్వాత మనం డయాగ్నోస్ చేస్తే యావరేజ్గా టూ టు త్రీ ఇయర్స్ మాత్రమే వీళ్ళ లైఫ్ స్పాన్ ఉండే అవకాశం ఉంటుంది.
Hmm.
సో liver ట్రాన్స్ప్లాంటేషన్ చెయ్యకపోతే వీళ్ళ లైఫ్ స్పాన్ అంత తగ్గిపోతుంది కాబట్టి వీళ్ళకి best option is liver transplantation.
హ్మ్.
ఇప్పుడైతే మనం ఈ liver డిసీజ్ సివియర్గా ఉండి